మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం, సుందరం సుమధురం రఘురాముని దర్శనం, సుందరం సుమధురం రఘురాముని దర్శనం. మరువలేము మరువరాదు ఆ మోహన రూపము, మరువలేము మరువరాదు ఆ మోహన రూపము. పావన గోదావరి పరుగులెత్తి పారగా, పతిత పావనుని రాముని పాదాలే కడుగగా. పావన గోదావరి పరుగులెత్తి పారగా, పతిత పావనుని రాముని పాదాలే కడుగగా. మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం. ఆ సీతారాములే దివ్య దర్శనమీయగా, జయము మనకు కలుగగా జన్మలన్నీ పండగ, జయము మనకు కలుగగా జన్మలన్నీ పండగ. మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం, మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం. అయోధ్యా క్షేత్రమే కలియుగ వైకుంఠము, అయోధ్యా క్షేత్రమే కలియుగ వైకుంఠము. జయరాముని మంత్రము జన్మకు మోక్షము, జయరాముని మంత్రము ఈ జన్మకు మోక్షము. మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం, మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం. సుందరం సుమధురం రఘురాముని దర్శనం. అయోధ్యా క్షేత్రమున వెలసిన కుల దైవమ, అయోధ్యా క్షేత్రమున వెలసిన కుల దైవమ. శ్రీరాముని మార్గము ఇలకే ఆదర్శనం, శ్రీరాముని మార్గము ఇలకే ఆదర్శనం. మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం, మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం. మన స్వామి శ్రీరామచంద్రుడు ఇరవై రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తర్వాత మన శ్రీరామచంద్రుణ్ణి మనం ప్రతిష్టాపన చేయి చేసుకుంటున్నాము. వైకుంఠం నుంచి తరలి వచ్చిన సమయమున నేను ఈ పాట రాసిన. Thanks.